హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటి అంటే నేను తయారు చేసిన బ్యాంగిల్స్ చూపిద్దాం అనుకుంటున్నానండి. అలానే నా జ్యువెలరీ కూడా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అందుకే ఈ వీడియో చేయడానికి ప్రిపేర్ అవుతున్నానండి. పోతే ఇవిగోండి బ్యాంగిల్స్. ఈ బ్యాంగిల్స్ మొత్తం నేను చేసినవే. నా శారీస్కి మ్యాచింగ్ చూసుకొని కావాల్సిన రీతిలో నేను రూపుదిద్దుకున్నానండి ఈ బ్యాంగిల్స్ని. ఇవి ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను. క్లియర్గా చూసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఓకేనా అండి? ఇవి సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ వస్తాయండి. ఆ చేతికి ఒకటి, ఈ చేతికి ఒకటి వేసుకోవడానికి ఉంటాయి. ఇలా మొత్తం అన్నీ స్టోన్స్ టైప్లో కనిపిస్తాయి, కనిపిస్తున్నాయి కదా. ఓకే, ఇది ఒకటి. నేను ఎక్కువ చేతికి వాచి పెట్టేదాన్నండి, అందుకని మ్యాచింగ్ అయ్యేటట్టుగా చూసుకునే శారీకి ఈ బ్యాంగిల్ ఒకటి చేశాను. వీటిలో కొన్ని లావు ఉన్న బ్యాంగిల్స్ ఉన్నాయి, కొన్ని సన్నం బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. బట్ అవన్నీ కలిపి నేను ఇలా లావు బ్యాంగిల్ లాగా తయారు చేసుకున్నాను. ఇదిగోండి, ఇది ఇలా వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇదిగోండి, కొన్ని కొన్ని సింగిల్ చేశానండి. వాచి పెట్టుకుంటే సింగిల్ హ్యాండ్కి ఉంటుంది కదా బ్యాంగిల్ అని చెప్పి నేను సింగిల్గానే చేశాను. ఇదిగోండి ఇలా. ఓకేనా అండి? నెక్స్ట్ వన్ ఇదిగోండి, ఇదొక బ్యాంగిల్. బ్యాంగిల్ మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి. మన శారీకి తగ్గట్టేనండి. ఇలా చేసుకోవడం అంటే మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు కదా. శారీకి ఎలా కావాలంటే అలా, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ రెడీ చేసుకోవచ్చు. ఓకే అండి. ఇంకొకటి ఇదిగోండి, ఇలా ఉంటుందండి. కనిపిస్తోందా అండి? నేను క్లియర్గానే చూపిస్తున్నాను, బట్ మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కదా. ఓకే, బ్యాంగిల్ మొత్తం ఇలా వస్తుందండి. ఓకే, నెక్స్ట్ ఇదిగోండి, ఇదొక మోడల్. అన్నీ అంతేనండి, నేను శారీకి మ్యాచ్ అయ్యేటట్టు చూసుకొని డిజైన్ చేసుకున్నానండి. ఇలా అయితే మన ఇష్టం కదా ఇక. ఓకేనా అండి? నెక్స్ట్ పోతే ఇది సెట్లా అండి. ఇలా సింగిల్ సన్న బ్యాంగిల్స్ వస్తాయి, మిడిల్ వచ్చి ఇట్లా లావ్ బ్యాంగిల్ వస్తుంది, ఇట్లా డిజైన్ వస్తుందండి. ఓకే, ఈ సన్న బ్యాంగిల్ సైడ్స్ వస్తాయి. అప్పుడు ఓవరాల్గా ఇది డిజైన్. ఓకే, కనిపిస్తుందా? ఓకేనా అండి? ఇది కూడా అంతే అండి, శారీ మీదకి మ్యాచింగ్ అని చెప్పి చేసుకున్నాను. ఎలాగో ఆడపిల్లలు లేరు కదండి, ఏదున్నా నాకే అన్నట్టు అన్నీ చేసుకుంటాను, అన్నీ ఉంటాయి. నెక్స్ట్ ఇదొకటి ఇదొకటండి. ఇది కూడా అంతే, సైడ్స్ సన్న బ్యాంగిల్స్ వస్తాయి, మిడిల్ వచ్చి కొంచెం లావు బ్యాంగిల్ వస్తుంది. డిజైన్ వచ్చి ఇలా. ఓకేనా? ఓకే, నెక్స్ట్ మిర్రర్స్ అండి. తలుకు తలుకు చిన్నది తాజా సోకులున్నది అన్నట్టు తలుకు తలుకు మని మెరిసిపోతూ ఉంటాయండి. కనిపిస్తుందా అండి? ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక కలర్ కూడా. ఓకే, ఇదిగోండి, ఇదొక మోడల్ అండి. సింగిల్ బ్యాంగిల్, ఇది సింగిల్ హ్యాండ్ సింగిల్ బ్యాంగిల్. వాచి ఉన్న వాళ్ళకి ఇలా చాలు కదండి, చూడటానికి బాగుంటాయి, డ్రెస్కి మ్యాచ్ అవుతాయి. మన ఇష్టం, మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చండి. ఓకేనా అండి? ఇది ఒక మోడల్ కనిపిస్తుందా? ఓకేనా అండి? అది ఇది ఒక మోడల్ అండి, కడియం మోడల్ అంటారు కదా. ఇది వచ్చి ప్లెయిన్ వస్తుందండి బ్యాంగిల్. దానికి కూడా మన ఇష్టం వచ్చినట్టు మన ఇష్టం వచ్చిన కలరు డిజైను అంతా ఇలా థ్రెడ్ థ్రెడ్ వర్క్ అండి. ఇది మొత్తం కనిపిస్తుందా కడియం? ఓకే, ఇలా. ఓకే, దీనికి కూడా కావాలంటే సైడ్స్ వేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ఓకేనా? శారీ ఏ కలర్ ఉంటే ఆ కలర్ అండి, మన ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు. ఓకే, పోతే ఇదొక బ్యాంగిల్ అండి.
మీరు చూడటమే కాదండి వీడియో, ఒకసారి చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి ప్లీజ్. ఓకేనా అండి? ఎంత కష్టపడి చేసుకొని ఎవరికైనా చూపించుకుంటే ఆనందపడేటట్టు ఉంటాం కదా. మీరు ఒక మంచి కామెంట్ ఇచ్చారంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఓకేనా అండి? కనిపించిందా? గ్యాప్ వస్తుంది, బ్యాంగిల్ గ్యాప్ గ్యాప్గా కనిపిస్తుంది. ఓకే, ఇది కూడా అంతేనండి, శారీ మీదకేనండి. ఇదిగోండి, ఇదొకటండి, ఇదొక మోడల్ వస్తుంది ఇట్లా. నేను అదివరకు ఇంట్లో ఖాళీగా ఉండేదాన్ని కాదండి, ఎప్పుడు ఏదో ఒకటి చేసుకుంటూ ఉండేదాన్ని. టైంపాస్, ఒకదాన్నే ఉంటాను కదా, ఏం చేయాలి ఏంటి అని ఆలోచించి ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాను. ఇంకేం చేస్తామండి, హౌస్ వైఫ్స్ అంటే ఇంట్లోనే ఉంటాము, పిల్లల్ని చూసుకుంటాము, ఇంట్లో వాళ్ళని చూసుకుంటాము, ఇల్లు చూసుకుంటాము. మొత్తానికి నా బ్యాంగిల్స్ ఇవేనండి మిగిలినవి, చూస్తున్నారు కదా. ఓకే, ఇంకా చాలా వరకు పోయినాయండి, అశ్రద్ధ అనుకోకండి. కొంచెం అటు ఇటు అక్కడ ఇక్కడ పెట్టేటప్పటికి కొన్ని వాడి, కొన్ని హ్యాండ్ వాష్ చేసినప్పుడు తడికి అలా కొన్ని కొన్ని పాడైపోతాయి కదా, అలా కొన్ని పోయినాయండి. అయితే ఇంకా మిగిలినవి మాత్రం మీకు చూపించడానికే ఉన్నట్టున్నాయండి. ఏమంటారు? అవునంటారా కాదంటారా? ఇంతకీ నా బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో మీరైనా చెప్పండి ప్లీజ్. ఓకేనా అండి? ఒక మంచి కాంప్లిమెంట్. Okay, thank you. ఈ బ్యాంగిల్సే కాదండి, ఇట్లా జడపిల్లలు కూడా చేసేదాన్ని హెయిర్ బ్యాండ్కి. ఇది హెయిర్ బ్యాండ్ అండి, మనం జడ వేసుకున్నప్పుడు కింద పెడతాం కదా బ్యాండ్, ఇట్లా వస్తుంది, ఇట్లా బ్యాండ్. ఓకేనా అండి? ఇలా బ్యాండ్స్ చేశాను. మళ్ళీ నెక్కి నెక్లెస్ టైప్లో లాకెట్ లాగా వచ్చేటట్టు అలా లాకెట్లు చేశాను. ఇంకా చాలా రకాలు చేశానండి. కాకపోతే అవన్నీ ఇప్పుడు లేవులండి చూపించడానికి, లేదంటే చూపించేసేదాన్ని. ఓకేనా అండి?